Praise the lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము కీర్తనల గ్రంథము యాభై ఆరవ అధ్యాయంలో నుండి ధ్యానించుకుందాము. నాకు భయము సంభవించు దినమున నేను యేసయ్యను ఆశ్రయించి ఉన్నాను. ఆమెన్. నాకు భయము, శత్రు భయము సంభవించినప్పుడు, కలిగినప్పుడు ఆ దినము నా ప్రభు అయిన క్రీస్తు వారిని నేను ఆశ్రయించి ఉన్నాను. నా భయమంతయు పోగొట్టే దేవుడు ఈయనే కనుక. నా ప్రియమైన సహోదరులు, సహోదరి సహోదరులారా, అనేకమైనటువంటి ప్రజలు గర్వించి ఉన్నారు. వారికి ఉన్న గర్వమును బట్టి, వారికి ఉన్నటువంటి లోక సంబంధమైన అతిశయమును బట్టి వారు గర్వించి నాతో పోరాడుచున్నారు. దినమెల్లా నా కొరకు నన్ను అవమానించాలని, నిందలు పాలు చేయాలని, నన్ను మరణానికి పాత్రుడిగా చేయాలని వారు గుంటనక్కల వలె పొంచి ఉన్నారు. వారు నన్ను మృంగవలెనని వారు పొంచి ఉన్నారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, కానీ నేను భయపడను. ఎందుకంటే నా పక్షముగా ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు కనుక. నా పైకి ఎంతర ఎందరు గర్వించి నాతో పోరాడినను, దినమెల్లను నా కొరకు గుంటనక్కల వలె నన్ను అవమానించాలని, మరణానికి పాత్రుడుగా చేయాలని పొంచి ఉన్నను, నన్ను మృంగవలెనని చూచినను, నాకు భయము కలిగిన ఆ దినమున నేను ప్రభు అయిన క్రీస్తు వారిని ఆశ్రయించి ఉన్నాను. ఆమెన్. కాబట్టి నేను నమ్ముకొనిన దేవుడు, నేను ఆశ్రయించిన దేవుడు గొప్పవాడు కనుక ఆయన చేసిన అద్భుత ఆశ్చర్య కార్యములను బట్టి, నేను ఆయన వాక్యమును బట్టి నేను ఆయనను కీర్తించి ఉన్నాను. ఆయన వాక్యమై ఉన్నాడు, వాక్యము ఆయన అయి ఉన్నాడు కనుక నాకొచ్చిన శ్రమలను బట్టి, నా శత్రువులను బట్టి నేను ఆయనను కీర్తించి ఉన్నాను. దేవుని యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను కనుక నేనేమాత్రమును ఎవరికి భయపడను. శరీరానుసారులు, లోక సంబంధమైన వారు, వ్యభిచారులు, విగ్రహారాధకులు, పాపములో ఉన్నవారు, వారు నన్నేమి చేయగలరు? నేనెందుకని నిశ్చయముగా చెప్పుచున్నానంటే, నేను దేవుని వాక్యమును కీర్తించుచున్నాను కనుక నేను నిజ దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను కనుక నేను భయపడను. శరీర సంబంధులు, లోక సంబంధులు నన్నేమి చేయలేరు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను మొరపెట్టిన దినమున నా శత్రువులు వెనకకు తిరిగి ఉన్నారు. వారు సిగ్గు నొంది ఉన్నారు, అవమానము నొంది ఉన్నారు, అపజయములు పాలై ఉన్నారు. కేవలము నేను మొరపెట్టి ఉన్నాను కనుకనే. దేవుడు నా పక్షముగానున్నాడని నాకు తెలియను కనుక నేను నిశ్చయముగా చెప్పుచున్నాను, నా పక్షముగా నిలబడిన వాడు సైన్యములకు అధిపతియగు యెహోవా, పరాక్రమము కలిగిన యుద్ధ వీరుడు. ఈయన మహాసైన్యముతో నా పక్షముగా నిలబడి నా శత్రువులను ఓడించి నాకు విజయాలను కలిగించిన దేవుడని నేను నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. Amen. Praise the Lord. Word of God, Psalms chapter fifty six. In the day that I am afraid, I will confide in Jesus. Praise the Lord. Amen. Mine enemies will swallow me up all the day long, for they are many that fight against me hotly. Praise the Lord. In God will I praise His word. In God I put my confidence. I will not fear, but can flesh do unto me? Praise the Lord. Amen. Then shall my enemies return backward in the day when I call. Thus this I know, for God is for me. Praise the Lord. Amen. In the day that I am afraid, I will confide in Jesus. Praise the Lord. Amen.